गोल्डन स्कूल गोल्डन सिनेमा सिल्वर डायरी ये दिस कोर्स यूटयूब पर फुटेज दिखा सकता है ओके ओके ये है कि असल में बात आती है कि असली आपस में हिंदी पढ़ना पड़ेगा अकेले पहला पढ़े और कहीं भी हमें डीकॉफ पान मैडम पान और मतलब గుడ్ ఈవినింగ్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ ప్రెస్ మీట్ అందరికీ ఒక మర్డర్ కేస్ డిటెక్షన్ కోసం బ్రీఫ్ చేయడానికి పెట్టడం జరిగింది ఎయిటీన్త్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రోజు ఒక ఆమె బేగరి రాములుమ్మ వైఫ్ ఆఫ్ బేగరి రమయ్య ఆమె సంబంధించి ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ ఆమె మిస్సింగ్ కంప్లైంట్ మనకి చెన్నగుమూల్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అయింది తర్వాత ట్వంటీ ఫస్ట్ నవంబర్కి అది కంప్లీట్ లాజ్ అయిన తర్వాత ట్వంటీ ఫోర్త్ నవంబర్కి ఒక ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది ఆ లోకల్ రెసిడెంట్ ఒక ఇల్లు అబాండెండ్ హౌస్ అంటే వదిలేసి జలీల్ మేయా హౌస్ అక్కడ ఫాల్ స్మెల్ కొంచెం స్మెల్ వస్తే ఒక నా సంచి నోటీస్ చేశారు ఆ సంచిలో కొంచెం డౌట్ వస్తే మళ్ళీ పోలీస్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అక్కడ వెరిఫై చేస్తే ఆ సంచిలో టోటలీ డీకంపోజ్ బాడీ దొరికింది అది ఇంక్వెస్ట్ అండ్ పిఎంఈ అయిన తర్వాత కూడా ఏమీ ఎవిడెన్స్ అప్పటి వరకు లేదు కానీ ఆ బాడీలో ఈ గోల్డ్ బీడ్ నెక్లెస్ అండ్ సిల్వర్ బ్యాంగిల్స్ మిస్ అయింది మళ్ళీ రీచెక్ చేస్తే అక్కడ సీసీటీవీ వెరిఫై చేస్తే ఆమె డిసీజ్డ్ ఆమె ఒక ఇల్లు దగ్గర పోతుంది అంతవరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కానీ దాని తర్వాత ఏమైంది ఫర్దర్ అక్కడ కొంచెం బ్యాండెండ్ లొకాలిటీ ఉంది కాబట్టి ఏమీ ఇన్ఫర్మేషన్ దొరకలేదు ఈ ఫస్ట్ డే బాడీ దొరికిన రోజు నుంచి మన అందరూ ఆఫీసర్స్ దాని మీదనే ఉన్నారు నేను కూడా ఆ కేస్ ఖచ్చితంగా విధంగా డిటెక్ట్ అవ్వాలి చెప్పాను బికాజ్ ప్రతి లైఫ్ ఇంపార్టెంట్ ఎవ్రీ హ్యూమన్ లైఫ్ ఈజ్ ఇంపార్టెంట్ అందుకు ఏదైనా మర్డర్ జరిగితే మనం ఖచ్చితంగా ఆ మర్డర్కి డిటెక్ట్ చేయాలి సో ఈ మర్డర్ మనకి కన్ఫర్మ్ అయితే ఒక పిఎంఈ రిపోర్ట్ అంతా చేసిన తర్వాత సెక్షన్ ఆల్టర్ చేసి మర్డర్ కింద రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ ఆమె రెగ్యులర్గా ఒక కొంచెం దగ్గరే ఒక ఇల్లు ఉంది దాలిలో మెహర్ బుటోల్ అండ్ ఒకటి కటూరి నరేష్ రెగ్యులర్ విజిట్ చేస్తారు ఈ డిసీజ్ ఆమె బిగారి రాములుమ్మ కూడా అక్కడ రెగ్యులర్గా విజిట్ చేసి మాట్లాడుతుంది కొంచెం చిన్న చిన్న పని చేస్తుంది వాళ్ళు అట్టనే సిల్వర్ బ్యాంగిల్స్ అండ్ ఆ గోల్డ్ బీటెడ్ నెక్లెస్ చూసి కొంచెం గ్రీడ్ వచ్చింది వాళ్ళకి అసెప్ట్ చేయడానికి అందుకే ఆమెకు చంపేసి ఆ సంచిలో వదిలేసి ఏమన్నా అన్ని ఆర్నమెంట్స్ కూడా వాళ్ళు తీసుకున్నారు చాలా దరిద్రంగా పరిస్థితి ఉండేది చిన్న చిన్న ఆర్నమెంట్స్కి ఇప్పుడు హ్యూమన్ లైఫ్కి వాల్యూ లేదు అట్లనే కనిపిస్తుంది బట్ మన పల్లి పోలీస్ తరఫు నుంచి మన మొత్తం టీం ఇంక్లూడింగ్ సిఐ పరిగి డిఎస్పీ పరిగి అండ్ ఎస్హెచ్ఓ చెంగోమ్ మోల్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ అన్ని ఆఫీసర్స్ కూడా బాగా ప్రయత్నం చేసి అండర్ ద సూపర్విజన్ ఆఫ్ అడిషనల్ ఎస్పీ వికారాబాద్ కేసుకు డిటెక్ట్ చేశారు ఆల్ త్రీ ఆఫ్ దెమ్ వాళ్ళు అంతా కలిసి వాళ్ళు చేశారు ఆమెకు థ్రాటల్ చేసి చంపేసి ఆ బాడీ సంచిలో పెట్టేసి అక్కడ డిస్పోజ్ చేశారు ఆ ఇన్వెస్టిగేషన్లో కూడా మనకి ఇవి ఎవిడెన్స్ అన్నీ దొరికినాయి ఫైనలీ ఈ బ్యాంగిల్ సిల్వర్ బ్యాంగిల్ ఈ గోల్డ్ బిగెడ్ నెక్లెస్ అండ్ ఈ ఆర్మీ వాడుతుంది ఇది చూనా అది కూడా ఆ ఇల్లులో దొరికింది మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఆన్ వాసిస్ ఉంది బట్ దాంట్లో ఏ వన్ అంటే బెలకుట్రీ నరేష్ ఏ టూ మెహర్ మెహరాజ్ ఏ త్రీ బుటోల్ వాళ్ళ ముగ్గురికి అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది అండ్ ఈ మంచి పని చేయడానికి ఐ వుడ్ లైక్ టు అప్రిషియేట్ మై అడిషనల్ ఎస్పీ మై డిఎస్పీ పరిగి సిఐ పరిగి అండ్ ఎస్ఎచ్ఓ చెంగమూల్ ఫర్ దిస్ డిటెక్షన్ ఇది చాలా ఇంపార్టెంట్ కేస్ ఏదైనా మర్డర్ కేసు ఉంటే ఒక హ్యూమన్ లైఫ్ చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఈ హ్యూమన్ లైఫ్ మనుష్యం జీవం చాలా సిగ్నిఫికెంట్ ఉంది చాలా హిందూ రిలీజన్ చెప్తాము మేము ఎటు టూ ల్యాక్ యూని తర్వాత ఒక హ్యూమన్ లైఫ్ వస్తుంది ఆ హ్యూమన్ లైఫ్ కి మనము అంతా రెస్పెక్ట్ చేయాలి కాపాడుకోవాలి అది కాపాడుకోడానికి మనం ఇప్పుడు పోలీస్ వాళ్ళు డెడికేటెడ్ ఉంటాము అండ్ అట్లనే చేస్తే ఎవరైతే కూడా వద్య దానికి లేదు వాళ్ళకు ఖచ్చితంగా పట్టుకుంటాము అండ్ లీగల్ ప్రొవిజన్స్ పరంగా ఇన్వెస్టిగేట్ చేసి పనిష్మెంట్ కూడా ఇస్తాము అప్పుడు ఆ ఇంట్లో ఇంట్లో ఎప్పటి వరకు కన్ఫెషన్ కూడా రికార్డ్ చేయడం జరిగింది యాజ్ పర్ ద కన్ఫెన్షన్ ఇంట్లోనే ఆమె ఉంది ఇంట్లో ఆమె జనరల్ గా రెగ్యులర్గా విజిట్ చేస్తుంది ఆ చాలా రోజుల నుంచి వాళ్ళు ఈ గోల్డ్ ఆర్టమెంట్స్ అబ్జర్వ్ చేస్తారు ఆమె కూడా ముసలి వాళ్ళు కాబట్టి వాళ్ళు కొంచెం హ్యూమానిటీ లేదు వాళ్ళకి ఈ చిన్న ఐటెం గురించి ఆమెకు చంపేశారు Thank